BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సోనియా గాంధీ లేఖలో ఒక్క మాట కూడా ప్రశంస లేదు. సీఎం రేవంత్పై KTR సెటైర్లు వేశారు. కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీ ఇచ్చిన లెటర్లో ఏముందో కూడా రేవంత్కు తెలియదు. కనీసం లెటర్ చదివే తెలివి లేదని విమర్శించారు. అందుకే రేవంత్ తనకున్న డిగ్రీ సర్టిఫికేట్ దొంగ డిగ్రీ అని అనుమానం వస్తుందన్నారు. సోనియా రాసిన లెటర్లో ఏముందో తెలియకుండానే రేవంత్ మురిసిపోయాడంటూ కార్యక్రమానికి రాలేకపోతున్నానని సోనియా రాసిన లేఖలో ఒక్క మాట కూడా ప్రశంస లేదని ఎద్దేవా చేశారు.
ఆ డిగ్రీ కూడా నాకు తెలిసి దొంగ డిగ్రీ తప్ప నిజాం డిగ్రీ అయితే కాదు. మీరు చూడు, ఆ లెటర్ చూసిరా లేదా మీరు? ఆ లెటర్లో ఏం రాసింది తెలుసా? సోనియమ్మ, నువ్వు పిలిచినావు నన్ను, కానీ నేను రాలేకపోతున్నా, ఏమనుకోకని రాసింది. అంతే, తప్ప ఏం రాయలే. దానికి ఈయన పట్టుకొని, ఇగో ఇది నాకు ఆస్కర్ అవార్డు, నీకు కావాల్సింది ఇవ్వాల్సింది ఆస్కర్ అవార్డు కాదురా నాయన, నీకు ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డు. అదేదో సినిమాలు చెప్తారు చూడు, భాస్కర్ అవార్డు అని. ఈయన చేసిన మోసాలకి ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డే తప్ప ఆస్కర్ అవార్డు అయితే కాదు. జర ఎవడో ఒకడు, జర దయచేసి ఎవరో ఒకరు మీరు పోయి చదువు చెప్పురు కొద్దిగా ఆయనకు. ఎందుకంటే ఆయనకు వాళ్ళు ఉన్నదేందో తెలియదు, ఎవరో ఏదో రాసిస్తే చదువుడు తప్ప లొడలొడ ఒరుడు తప్ప ఏం తెలియదు.